ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునుగాక. రోమపత్రిక 8వ అధ్యాయం 34వ వచన భాగం. శిక్ష విధించువాడు ఎవడో? చనిపోయిన యేసుక్రీస్తే. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తములో కడగబడిన మనకు శిక్ష విధించు అధికారము అపవాదికి లేదు. శిక్ష మరణము నుండి విశ్వాసము ద్వారా జీవములోనికి మనము దాటి ఉన్నాము. శిలువ మరణము ద్వారా క్రీస్తు సంపాదించిన సమస్తమును గూర్చిన ప్రవచనములను చూస్తే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అంటూ యెషయా ప్రవక్త 53వ అధ్యాయంలో సెలవిస్తూ ఉంటాడు. పాపమెరుగని క్రీస్తు మన కొరకు పాపమాయెను. ఏ నేరము చెయ్యని క్రీస్తు నేరస్తులు అనుభవించు శిక్షను అనుభవించెను. ఆయన మన కొరకు శాపమై సిలువ మ్రాను మీద వ్రేలాడెను. కాబట్టి మనకు శిక్ష విధించు అధికారము కొట్టివేయబడినది. మన మీద కొందరు నేరస్థాపన చేయుచుంటారు. అట్టి వారిని గూర్చి మనము భయపడవలసిన అవసరత లేదు. ఎందుకనగా మనము ప్రభువులో జీవిస్తూ ఉన్నవారం. అట్టివారి దుర్గతిని గూర్చి దైవగ్రంథము సెలవిచ్చిన మాటలు, ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయును, నా మీద నేరస్థాపన చేయువాడు ఎవడు? వారందరూ వస్త్రము వలె పాతగిల్లిపోవుదురు, చిమ్ముట వారిని తినివేయును అంటూ యెషయా ప్రవక్త 50వ అధ్యాయములో సెలవిస్తూ ఉంటాడు. మన విశ్వాసము లోకమును జయించు విజయముగా ఉన్నది. ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు.
విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమునందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను అంటూ యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనములో చూస్తావంట. విశ్వాసము ఒక బలమైన ఆయుధము గనుక మనలను శిక్ష నుండి ఆ విశ్వాసమే తప్పించుచున్నది. అందుకే పౌలు అంటాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అంటూ ప్రారంభములో మాట్లాడతాడు. ఈ అధ్యాయములో మరికొన్ని విషయాలు గ్రహిస్తే శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది అంటూ 5-6 వచనాలలో అతడు మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పటి వరకు జరిగిన, ఇప్పుడు జరుగుతున్న యుద్ధములను గూర్చి బైబిల్ పండితులు చెబుతున్నటువంటి మాటలు వీటితో పోలిస్తే మన శరీరమునకును ఆత్మకును మధ్య జరుగుతున్న యుద్ధము అతిపెద్ద యుద్ధము అంటూ పేర్కొంటారు. కాబట్టి ఆత్మశక్తి చేత శరీరమును దాని క్రియలను మనము జయించగలిగి ప్రభువుకి బద్ధులముగా, ప్రభువుకి ఇష్టలముగా జీవిస్తూ జీవప్రదమైన స్థితిని పొందగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. నీలో ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదని నీవు సెలవిచ్చావు గనుక నీ అందలి విశ్వాసమును బట్టి ఆత్మశక్తిని కలిగి మాలో ఉన్నటువంటి మా శారీరక సంబంధమైన క్రియలను నా తండ్రి జయించగలిగి శక్తి సామర్థ్యతలు ప్రసాదించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నా. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండును గాక. ఆమేన్.